భారతదేశం చరిత్రతో కూడిన దేవాలయాలతో పాటు సంస్కృతి సాంప్రదాయాలకు పుట్టినిల్లు. కొన్ని కొన్ని చోట్ల అనాదిగా వస్తున్న ఆచారాలను ఇప్పటికీ పాటిస్తూనే ఉన్నాయి. కొన్ని పుణ్యక్షేత్రాలు సైన్స్ పరిశోధనలు కూడా అంతుచిక్కని ప్రశ్నలతో మిగిలిపోయిన కూడా ఉన్నాయి. కొన్ని చోట్ల అయితే విచిత్రమైన ఆచారాలను పాటిస్తున్న దేవాలయాలు కూడా ఉన్నాయి. సంపదతో కూడిన దేవాలయాలు, నీటితో దీపాలను వెలిగించే దేవాలయాలు, కొన్ని చోట్ల సాక్షాత్తు భగవంతుడు మద్యం తాగే దేవాలయాలు కూడా మన భారతదేశంలో ఉన్నాయి. అలాగే ప్రతి దేవాలయానికి వెళ్ళినప్పుడు దేవతామూర్తులను నీటితో అభిషేకం చేయటం, లేదంటే పంచామృత అభిషేకము, పసుపు కుంకుమ అభిషేకము మనం చూసే ఉంటాము కొన్ని కొన్ని దేవాలయాల్లో. కానీ అగ్నితో అభిషేకం చేసుకునే దేవాలయాన్ని, దేవతామూర్తిని మీరు ఎప్పుడైనా చూసారా? అగ్నితో స్నానం చేసే దేవతామూర్తి గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నమస్తే అండి అందరికీ, welcome to Varma Telugu vlogs. Video చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రాజస్థాన్ చారిత్రక కట్టడాలకు, కోటలకు, ఆసక్తికరమైన చరిత్రకు ప్రసిద్ధం. భారతదేశంలోని యాత్రికులను బాగా ఆకర్షించే రాష్ట్రాలలో ఈ రాజస్థాన్ కూడా ఒకటి. రాజస్థాన్ ఎన్నో కోట కట్టడాలు ఇప్పటికీ క్షత్రియుల రాచరికానికి, చరిత్రకు నిలువుటద్దం. రాజస్థాన్ రాజపుత్రులచే పాలించబడింది కనుక రాజస్థాన్ను రాజపుటాన రాష్ట్రంగా వ్యవహరించేవారు. రాజస్థాన్ చరిత్రలో ఎక్కువ కాలం యుద్ధప్రియులైన చిన్న చిన్న రాజపుత్ర వంశపు రాజుల పాలనలో సాగింది. ఈ ప్రాంతాన్ని బయటవారెవరు పూర్తిగా ఆక్రమించలేకపోయారు. అయితే కొంతమంది వేరు వేరు పెత్తందారుల ద్వారా బ్రిటిష్ పాలకులు మాత్రం కొంతవరకు పెత్తనం చలాయించారు. ఈ విధమైన చరిత్ర వల్ల రాజస్థాన్లో చాలా చారిత్రక నిర్మాణాలు, కోటలు, దేవాలయాలు సంస్కృతి విలక్షణంగా నిలబడ్డాయి. అయితే ఈ రాజస్థాన్లో అగ్నిని అభిషేకంగా తీసుకునే విచిత్రమైన అమ్మవారి దేవాలయం కూడా ఉంది. ఈ దేవాలయం రాజస్థాన్లోని ఉదయ్పూర్కు అరవై కిలోమీటర్ల దూరంలోని ఆరావళి పర్వతాల దగ్గరలో ఉంది. ఈ దేవాలయం చతురస్రాకారంలో ఉంటుంది. ఇడానా ఉదయ్పూర్ మోవాల్ మహారాణి పేరు మీదున్న ఈ ఆలయం చుట్టుపక్కల ఎంతో ప్రసిద్ధిగాంచింది. ఈ ఆలయంలో అమ్మవారిను ఇడానా మాతగా కొలుస్తారు. ఇక్కడున్న ఇడానా మాత అగ్నిని స్నానంగా అంటే అభిషేకంగా తీసుకుంటుందట. నెలకు రెండు మూడు సార్లు అమ్మవారు ఇలాంటి స్థితిలో ఉంటుందని ఇక్కడ స్థానిక ప్రజలు చెప్తూ ఉంటారు. మంట దానంతట అదే మండుతుందట. దేవాలయంలోని అమ్మవారి విగ్రహం తప్ప అక్కడున్న ప్రతి వస్తువు అగ్నికి ఆహుతవుతుంది. ఈ పరమ పవిత్రమైన దృశ్యాన్ని చూసేందుకు భక్తులు తండోపతండాలుగా విచ్చేస్తుంటారు. మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్న మంట ఎలా వస్తుందో తెలుసుకునేందుకు ఎంతోమంది ఎన్నో రకాలుగా పరిశోధనలు చేసిన ఫలితం లేకపోయింది. ఇంతవరకు ఈ మిస్టరీని కనిపెట్టలేకపోయారు కూడా. ఈ మంటల కారణం చేత అమ్మవారి ఆలయానికి పైన రూపుండదు. ఈ ఆలయాన్ని కూడా విస్తృతపరచలేదు. ఆలయంలో మంట మండుతున్నప్పుడు అమ్మవారి అలంకరణ మినహా మిగతా ఏమీ నాశనం కాదని ప్రత్యక్షంగా చూసిన భక్తులు చెప్తుంటారు. అందుకే ఈ మంటలను చూసి అమ్మవారు అగ్ని స్నానం ఆచరిస్తుందని భక్తులు నమ్ముతారు. ఇక్కడున్న అమ్మవారే స్వయంగా జ్వాలాదేవి రూపాన్ని ఆవహించిందని ఇడానా దేవాలయంలో పూజారులు చెప్తూ ఉంటారు. అంతేకాకుండా ఆలయంలో వచ్చే మంట దాదాపు పది నుంచి ఇరవై అడుగుల వరకు వస్తుందట. ఈ ఆలయానికి ఉన్న ప్రత్యేక గుర్తింపు వల్ల ఎక్కువ సంఖ్యలో భక్తులు హాజరవుతూ ఉంటారు. ముఖ్యంగా పక్షవాతం, మానసిక ఆందోళనకు గురవుతున్న ప్రజలు రోగ విముక్తి కోసం ఇక్కడకు వచ్చి అమ్మవారి ఆశీర్వాదాలు పొందుతారట. ఆలయంలో అగ్ని వచ్చినంతకాలం ఇక్కడకు భక్తులు భారీ సంఖ్యలో హాజరవుతూ ఉంటారు. ఈ మంటలను ప్రత్యక్షంగా చూసిన వారికి సకల పాపాలు హరించి అదృష్టంతో పాటు పుణ్యం చేకూరుతుందని విశ్వసిస్తూ ఉంటారు. అంతేకాకుండా కోరుకున్న కోరుకులు తీరుతాయని నమ్మకం. సరే ఫ్రెండ్స్, వీడియో ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.